నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. యూట్యూబ్ అనే మహాసముద్రంలో ఎంతో మంది యూట్యూబర్స్, కొంతమంది మనల్ని నవ్విస్తారు, కొంతమంది మనల్ని ఆలోచింపజేస్తారు, కొంతమంది మనకి ఎన్నో కొత్త విషయాల్ని నేర్పిస్తారు, కొంతమంది మనల్ని ఇన్స్పైర్ చేస్తారు. ఈ రోజు మనతో పాటు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఉన్నారు. One of my favourite YouTubers అని చెప్పుకోవచ్చు. ఆయన చేతి వంట, అమ్మ చేతి వంట ఎంత కమ్మగా ఉంటుందో ఆయన మాటలు అంత తీయగా ఉంటాయి. అలాగే ఆయన మోటివేట్ చేస్తూ ఉంటారు, ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు చెప్తూ ఉంటారు, మనల్ని అప్పుడప్పుడు నవ్విస్తారు, మరీ అవసరం అయితే భయపెడతారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని పెడతారు అని చెప్పచ్చు. ఆయన మరెవరో కాదు, మనందరి ఫేవరెట్ YouTuber Palani Swamy గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి. సో మొత్తానికి వంటల విషయంలో అయితే తిరుగులేదు. అయితే మీరు చెప్పేటటువంటి విధానంలో కూడా రకరకాల వంటలు, రకరకాల వైదిక పద్ధతిలో ఉన్నవి మాత్రమే చెప్తూ ఉన్నారు కదండి.
అవును.
అయితే అందులో కొన్ని కొన్ని ఇంకా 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 ఎక్కువ రీచ్ ని ఉన్నాయి. అందులో కాకరకాయ కూర అనుకోవచ్చు, గుత్తి వంకాయల కూర అనుకోవచ్చు.
అవును. అవును. అవును.
మీకు ఇది కాకుండా ఇంకా ఏంటి ఫేవరెట్? గోంగూర కాకుండా
పనసపొట్టు కూర
ఆవపెట్టింది
ఖచ్చితంగా ఆవపడాలి, ఇంగుపడాలి, ఏది తగ్గకూడదు. ఏది తగ్గినా దాని అందం ఉండదండి. పనసపొట్టు కూర అంటే నాకు బహుప్రియం.
<chuckles>
అలాగే వంకాయ మెంతికారం పెట్టినటువంటి కూర, దోసావకాయ. అసలు పెళ్ళిళ్ళల్లో మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా దోసావకాయ పక్కన జత ఏమిటని అడగనే కందిపొడి.
హండ్రెడ్ పర్సెంట్ కందిపొడి. అవును <laughs> అవును.
<chuckles> ఈ రెండు. అలాగే వంకాయ పులుసు పచ్చడి. అది వంకాయ పచ్చడి అంటే మన పక్కన ఎంత ఇష్టం అండి.
అవునండి, కాల్చేసి పచ్చడి చేస్తారు, పచ్చి పచ్చి.
కాల్చేసి పచ్చడి చేస్తారు చూసారా? అది వంటని ఎలా చేయాలంటేనండి మక్కువతో చేయాలి.
అవును. యా.
అంటే మక్కువ అన్న పదం కొంతమంది పిల్లలకి ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. ఇష్టం పెట్టుకుని చేయాలి, మనసు పెట్టుకుని చేయాలి. ఒక్కొక్కసారి కొత్తగా అభ్యాసం చేసుకున్నప్పుడు వంట పాడవడం సహజమే. అయినప్పటికీ కూడా అది వచ్చేందుకు వదిలిపెట్టకూడదు. నిజంగా అది కనుక తయారు చేసుకున్నామంటే ఒక ఆదరవ వేసుకున్నా ఒకటికి నాలుగు సార్లు కలుపుకుని శుభ్రంగా అన్నం తినేయచ్చు కదా.
<chuckles> అంతేనండి, హండ్రెడ్ పర్సెంట్.
పది రకాలు ఉండక్కర్లా, ఒక ఆదరవైనా రుచికరంగా.
<chuckles> కరెక్ట్ కరెక్ట్.
అందుకే దంతసిరి ఉండాలి.
తినేవాడు దంతసిరి ఉండాలి. మా అమ్మ కూడా అదే అంటుంది, <laughs> దంతసిరి ఉండాలి ఖచ్చితంగా.
నాకు దంతసిరి ఉంది కనుక గోంగూర పచ్చడి నాకు దక్కింది.
అంటే ఎవరైతే చేస్తున్నారో తినేవాళ్ళకి ఆ దంతసిరి ఉంటే ఆ రుచితో తింటారు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
<chuckles> ఆ అలాగే ఈ చేతిలో అమృతం కూడా ఉండాలి అని అంటారు.
ఖచ్చితంగానండి. అందుకని దాన్ని ఉండాలండి. ఉండాలండి. కొంతమంది అంటారు, ఏమంటే గరిటి రుచులని ఎవరు అడగరు, మీ చేతి రుచి తింటాను అంటారు.
ఎగ్జాక్ట్లీ.
మీ గరిటి రుచి తింటానని ఎవ్వరు అనరు.
కొంతమంది అంటారు ఏమిటండి చేతులతో కలుపుతారంట.
హ్మ్.
చేతులతో ఆవకాయ చేతులతో కలిపితే ఎలా కలపాలి?
ఎలా కలుపుతాం? హ్మ్.
పులిహోర చేతితో కలపకపోతే ఎలా కలుపుతాం చెప్పండి?
హ్మ్. హ్మ్.
కాబట్టి చేతి రుచే.
హ్మ్.
అందుకే చేతి రుచిని బట్టి వస్తువు కొంతమంది చేతిలో పాడవదు తెలుసా అండి మీకు?
అవునండి. అవును.
కొంతమందికి మజ్జిగ పులవదు, కొంతమంది ఇడ్లీ పిండి పులవదు, కొంతమంది చేతితో.
హ్మ్. హ్మ్. చేతి మహిమే.
అంతేనండి, అది అలవాటండి.
హ్మ్. హ్మ్.
ఆ చేతికి అది అంటుకుపోతుంది అనమాట.
హ్మ్.
అలాగే ఊరగాయలు చెదరవండి.
హ్మ్. అవును.
మరి ఏటికాడైతే పెట్టుకునే ఊరగాయలు ఒక్కొక్కసారి కొంచెం రకాలు పాడైపోతున్నాయంటే ఆ చేతికి తెలిసిపోతుందండి. దానికి ఇంకా ఉజ్జాయింపుకి వెళ్ళిపోతే కొలతలు అక్కర్లేదండి.
హ్మ్. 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 హ్మ్.
ఉజ్జాయింపు లెక్కలో వెళ్ళిపోతాయి పాళ్ళే. నావన్నీ ఉజ్జాయింపులే.
హ్మ్. అవును.
కొలతలు చేయమంటే నా వల్ల కష్టం, అతి కష్టమే చెబుతానేమో తప్ప నావన్నీ చేతి కంటి ఉజ్జాయింపులు చేతి ఉజ్జాయింపులతో వెళ్ళిపోతుంది అనమాట.
<chuckles> చెప్తూ ఉంటారు. ఆ! ఆ! మీలాగే అలవాటయిందిలెండి మాకు కూడా. <chuckles> ఉజ్జాయింపుగా, ఉజ్జాయింపుగా మెల్లిమెల్లిగా వస్తుంది.
అవునా?
ఒకసారి ఎక్కువ అవుతుంది. ఒకసారి తక్కువ అవుతుంది. <chuckles> వచ్చేస్తుంది.
ఏం పర్వాలేదు.
తర్వాత రుచి ఎలా చూడాలో కూడా చెప్తారు. పక్కకెళ్ళి రుచి చూడండి, అందులో పడిపోతే అసహ్యంగా ఉంటుంది. <laughs> ఇలాంటివి.
అవునవును అవును, అసంటే చేసుకోవాలి.
అంతే కదా! ఎవరికైనా. హ్మ్. అయితే ఈ ఎవరైతే మనం ఇదివరకు రోజుల్లో చూసుకుంటే అతిథి లేకుండా భోజనం చేసేటటువంటి పరిస్థితి ఉండేది కాదు.
అవునండి.
ఇవాళ రేపు అతిథి వస్తే ఓడి వీడి మొహం మండ ఇప్పుడు ఎందుకు వచ్చాడు అని తిట్టుకునే పరిస్థితి ఉంది. అందుకే రకరకాల కష్టాలు కూడా ఉన్నాయి.
అవునండి. అవునండి. అవును.
డెఫినెట్ గా లైఫ్ స్టైల్ మారిపోయింది.
ఉన్నాయి.
సో అన్నం వండేటప్పుడు రకరకాల జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. స్టవ్ దగ్గరికి వెళ్తున్నాం అంటే సాక్షాత్తు అక్కడ అగ్నేష్ అగ్ని ఉన్నాడు అంటే ఈశ్వరుడు ఉన్నాడు అక్కడ.
ఉన్నా ఉన్నాడు.
ఆ స్నానం చేయకుండా, మొహం కడుక్కోకుండా, నైటీ బట్టలు నైటీలు వేసేసి వంటలు చేయటం, దానికి గౌరవం లేకుండా చేయటం అనేది జరుగుతుంది.
అవును. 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 అవును.
దానివల్ల వచ్చేటటువంటి దుష్ప్రభావాలు ఏంటి? అలాగే అతిథులకి పెట్టేటప్పుడు ఇప్పుడు మీరు చాలా సందర్భాల్లో చెప్పారు, ఇలా నోటితో రుచి చూసి చేయి కడుక్కొని వచ్చే మళ్ళీ గరిట పట్టుకోవాలి ఇత్యాది విషయాలు చాలా చెప్పారు మీరు.
అవును.
సో ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఎలా మనం వంట చేసి పెట్టాలి, అసలు నిత్యం కూడా మనం ఇంట్లో ఎలా వంట చేసుకోవాలి సార్ చెప్పండి సార్.
చెప్తాను. <clears throat> ఇప్పుడు ఏంటంటే కాలమాన పరిస్థితుల్లో ఉద్యోగాలని వ్యాపకాలని అవన్నీ ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి. కానీ ఏంటంటే మడి సాగకపోయినా పర్వాలేదు, కానీ ఉన్నంతలో కాస్త విధానాన్ని పాటిస్తే చాలు. తడిపారేసిన బట్ట కట్టుకోవటం, ఆ బట్ట కట్టుకునేదే కాస్త తడిపారేసిన బట్ట మడిగా కట్టుకోవడం, దేవుడి దీపారాధన చేసుకుని పాత్ర అలంకరణ ఖచ్చితంగా ఉండాలి అండి.
అవునా?
పాత్ర అన్నపూర్ణాదేవి స్వరూపం కదండి, మనకి జీవనాధారం, మెతుకు బతుకు కదండి.
అవునండి
ఆ మెతుకు మనకి వంట పట్టాలంటే పాత్రకి సంస్కారం అనేది ఒకటి ఉంటుంది అనమాట. అలంకరణ సంస్కారం. దాన్ని ఆరాధ్యంగా మనం పెట్టుకుని ఆ పాత్రకు అలంకరణ చేసుకుని మన ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుని దాని మీద వంట వండుకుని ఆ వండే గిన్నెని కొంతమంది ఏమిటంటారంటే, ఏమంటే మహా మహానైవేద్యాలు మా ఇంట్లో ఆనవాయితీ లేదండి అంటుంటారు. దేవుడికి నైవేద్యం పెట్టడం ఆనవాయితీ ఏమిటి, పెద్దవాళ్ళకి అన్నం పెట్టడానికి విధాయకం ఏమిటి చెప్పండి
ఆనవాయితీ ఏంటి? కరెక్ట్. అన్నం తినడానికి ఆనవాయితీ ఉందిగా మనకి.
కదండి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెట్టి మనం తింటాం.
<laughs> కరెక్ట్.
పసిపిల్లలు ఉంటారు, వాళ్ళకి పెట్టి మనం తింటాం. దేవుడు మనకి పెద్ద, మన ఇంటి యజమాని. దేవుడికి నీకు పెట్టడానికి సాగుబడిన నాడు పెట్టు, సాగుబడిన వాళ్ళు దండం పెట్టు.
హ్మ్.
అంతే తప్ప ఇవాళ పెట్టానుగా ప్రతి నెల ప్రతిరోజు దానికోసమే కూర్చుంటాడని మాత్రం అనుకోవడానికి లేదు.
హ్మ్.
ఈ అన్నం గిన్నె ఈ పొయ్యి పక్కన పెట్టే బదులు అది తీసుకొచ్చి దేవుడి మందిరం దగ్గర పెట్టు.
హ్మ్.
ఇక్కడికి అక్కడికి పెద్ద దూరం ఏముంది?
ఆ!
అయితే భావన మారుతుంది
హ్మ్. ప్రసాదం అవుతుంది.
కదండి.
హ్మ్.
ఇది ఇక్కడ అన్నం, అది అక్కడికి వెళితే అమృతం. అప్పుడు ఆ మెతుకు మీద అరే మనం ఈ మెతుకును వృధా చేయకూడదు అనేటటువంటి ఒక జిజ్ఞాస కలుగుతుంది, భావన ఖచ్చితంగా కలుగుతుంది.
భావన. ఖచ్చితంగా. అవునండి.
ఈ అటు పెట్టు, నువ్వేం వండుకున్నావనే తర్వాత విషయం.
హ్మ్.
కానీ వండుకునేదేదో ప్రతిదీ కూడా ఆయన దగ్గర పెడితే
ఆ గిన్నె పళంగా పెట్టేయొచ్చంటారా? హ్మ్.
పెట్టడమే.
అదే ఈ స్టీల్ గిన్నెలో వండాము, లేకపోతే సెమిడి గిన్నెలో వండాము.
ఏదైనా కానివ్వండి, ఏమండి మనం పాత్ర నెంచడానికి వీల్లేదు.
హ్మ్. పెట్టేయండి. హ్మ్.
ఎవరి ఇంట్లో ఏది సామర్థ్యం ఉందో దాన్ని అది పెట్టుకుంటారు కదండి.
అంతేనండి. అంతే.
దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టు, ఈ పెట్టేది అక్కడ పెట్టు. నువ్వు ఏ దేవుడినైనా నమ్ము, నువ్వు పెట్టేది అక్కడ పెట్టు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, నువ్వు వండుకున్న పదార్థానికి అది అమృతం ఆపాదించబడుతుంది భగవంతుడి యొక్క దృష్టి చేత.
హ్మ్. హ్మ్.
దీనికి ఆచారం అక్కర్లే, ఆచరిస్తే ఆచారం, ఆచరించకపోతే అనాచారం. దీనికి దానికి పెద్ద వ్యత్యాసం ఏమీ లేదు.
అవును.
ఇది అక్కడ పెట్టామనుకో భావన పెరుగుతుంది. నువ్వు ఏదైనా చెయ్యి, అది అల్పాహారం చేస్తావు, ఏం చేస్తావు, పాత్రకు అలంకరణ చేయటం. మనం వంట చేసేటటువంటి ఆ అగ్నిహోత్రుడికి కాస్త మట్టి మట్టి పొయ్యిలు అనుకోండి, కాస్త రంగవల్లి రోజు చేసుకుంటాం. లేదనుకోండి గ్యాస్ స్టవ్లు అనుకోండి, ఇంత పసుపు ఇంత విభూది రాసి బొట్టెట్టుకుని ఉన్న దాంట్లో నిప్పులు కడకక్కర్లేదు, అలా అని ఉన్నది మానక్కర్లేదు.
హ్మ్. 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 ప్రతిరోజు స్టవ్‌ని కడుక్కుని కాస్త ముగ్గు పెట్టి హ్మ్.
కడుక్కుని తుడి చేసుకుంటాం,
ఎలాగో చాలా మంది చేస్తారు.
ఇంత పసుపు రాసి బొట్టు పెట్టేసుకుంటాం, చేసుకో ఏదైనా కానీ అది కొంచెం అదే విధంగా చేసుకుంటే దానివల్ల ఏమవుతుందంటే మన వెనకాల వాళ్ళకి మనం సంపాదించే సంపాదన వల్ల వచ్చినటువంటి ఆ కష్టార్జితాన్ని ఏ విధంగా దాన్ని భాగ్యంగా తీసుకోవాలో అర్థమవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి అర్థం కావడం కోసమైనా మనం ఆచరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఖచ్చితంగా అండి. చాలా అంటే వెళ్ళాలి మళ్ళీ మనం పూర్వ పూర్వపు లైఫ్ స్టైల్‌లోకి వెళ్తే తప్ప, ఇప్పుడు మనం చూస్తున్నాం ఎక్కడ చూసినా సమస్యలు, సమస్యలు, సమస్యలు ఇవి తప్ప ఇంకోటి లేదు.
అవును
ఇదివరకు కూడా ఉండేవి సమస్యలు, కానీ ఇదివరకు ఆదుకోవడానికి మనుషులు ఉండేవారు దగ్గరగా.
అవును ఉండేవారు ఉండేవారు లేరు
ఇప్పుడు ఎవరు లేరు, మనుషులు కూడా లేక డిప్రెషన్ అనేది ఎంత పెనుభూతంగా మారిందో మనందరికీ తెలుసు. వయసుతో సంబంధం లేకుండా అందరూ డిప్రెషన్ అండి, డిప్రెషన్ అండి, బాధ అనిపిస్తుంది. మరి మనిషి లేకపోతే డిప్రెషనే కదా వస్తుంది.
అంతే.
రైట్. ఇక అతిథి విషయంలో కూడానండి, ఇది కూడా ఒకసారి చెప్పేసేయండి. వంట విషయంలో చాలా మంది ఈ వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని ఖచ్చితంగా వంటల్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటారు. మరి అది కూడా పెట్టచ్చా స్వామివారికి?
పెట్టచ్చండి, పెట్టచ్చండి, పెట్టచ్చు.
పెట్టచ్చా? అన్ ఉల్లిపాయ పెట్టచ్చా?
ఎందుకంటే పెట్టచ్చండి.
ఓకే.
ఎందుకంటారమ్మా మీరు గమనించండి, మనం మహాలయ అమావాస్య, పోలాల అమావాస్య అని మనకు ఉన్నాయి,
భాద్రపద మాసంలో వస్తుంది మహాలయ అమావాస్య.
వస్తూ ఉంటాయి. మహాలయ అమావాస్య శ్రావణ మాసంలో వచ్చేటటువంటిది పోలాల అమావాస్య చేస్తూ ఉంటాం.
పోలాల అమావాస్య.
మన ఇళ్లలో కొంతమంది కొంతమంది ఆచరించకపోవచ్చేమో కానీ మా అమ్మగారు మా మామగారు వీళ్ళందరూ మాకు చెప్పినటువంటి విధానాలు ఆ రోజున ఉల్లిపాయ వేసినటువంటి పదార్థాన్ని నైవేద్యం పెట్టడం అంతవరకు వెళ్ళారు. ఇప్పుడు చూడండి, ఇంట్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ పొంగు చూపినప్పుడు చద్ది నైవేద్యం పెడతామని చెప్పి అమ్మగా దండం పెట్టుకుంటాం.
అవును అవును.
చద్ది నైవేద్యం అంటే కూడా కొంతమందికి తెలియకపోవచ్చు, సందర్భం వచ్చింది కానీ చెప్పేస్తా.
చెప్పండి చెప్పండి.
మనం ఆ రోజు ఏం చేస్తామంటే మన్నీళ్ళు పట్టుకుని పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏమీ తినకుండా మడిబట్టలు ఆరేసేసుకుని సాయంత్రం దీపాలు పెట్టిన వేళ దేవుడికి దండం పెట్టుకుని ఎసరు పడేస్తారనమాట. వాళ్ళు మొక్కుకున్న ఎసరు. కొంతమంది తవుడు, కొంతమంది సోలడు, కొంతమంది సేరు, అంటే పావు కేజీ, అర కేజీ, ఒక కేజీ బియ్యాన్ని బట్టి పాత్రకు అలంకరణ చేసి అన్నం వండేసేసి చల్లారిపోయిన తర్వాత దాని మీద ఏం చేస్తారంటే పెరుగు చుక్క వేస్తారు. పాలు పెరుగు వేసేసి తోడు పెట్టేసేసి అందులో అంత ఉల్లిపాయ వేసేసి వాసి కట్టేసేస్తారు. తెల్లారి చల్లారిపోతుంది కదండి, అది చల్ల నైవేద్యం అనమాట. అంటే ఒంటి మీద వచ్చినటువంటి అమ్మవారు వేడి దిగి ఉల్లిపాయ యొక్క చలవ చేత, ఆ పెరుగు యొక్క చలవ చేత వీళ్ళకి ఒంటి మీద చలవ ఉంటుందని చెప్పి చెప్తారనమాట.
ఓకే.
అలా మూడు దఫాలుగా నీళ్లు పోయాలి. కొంతమందికి పొంగు చూపినప్పుడు ఈ విధంగా చేయడం చేత కాదు. అందుకని మూడు వారాలు మూడు సార్లుగా లక్షవారం, ఆదివారం, లక్షవారం అలా చేసి పెడుతుంటారు. అందుకని ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది అది పక్కన పెట్టు, అది హింస అయితే కాదు.
కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు. కాకపోతే రజోగుణం ఉంటుందనేది కదా భావన.
ఏమండి, ఒక్కరోజు తినేసినంత మాత్రాన పెరిగిపోదు, మొత్తం మానేసినంత మాత్రం తరిగిపోదు.
ఆహా, స్వామికి నైవేద్యం పెట్టే విషయంలో ఏముండదా?
ఏముండదండి, వాళ్ళు ఏది వండుకుంటారో అది వాళ్ళకి. ఇప్పుడు అంతదాకా చెప్ప మీకు ఒక విషయం చెప్పనా? ఇప్పుడు నాకు మాకు చిన్నప్పుడు నాకు పూట గడవడం కష్టంగా ఉండేదండి మా ఇంట్లో. నేను పూట కూడా చేసుకున్నాను. ఈ రోజు ఒకళ్ళ ఇంట్లో, ఆ రోజు ఒకళ్ళ ఇంట్లో, ఆ రోజు ఒకళ్ళ ఇంట్లో
వారాల అబ్బాయిలాగా
అలాగే చేసుకున్నానమ్మా. కోమట్ల ఇంట్లో మాకు వాళ్ళు మా తమ్మన రామారావు గారు అని చెప్పి, పద్మావతి గారు అని చెప్పి మా నాన్నగారి స్నేహితులు. వాళ్ళకి పదకొండు మంది పిల్లలు. పూట గడవడం కష్టమైతే వాళ్ళ పిల్లలతో పాటు నీ పిల్లాడికి ఇంత అన్నం పెడతానులే సరోజిని, నీ పిల్లాడిని నా ఇంటికి పంపించని చెప్పి వాళ్ళు పంపించారు. మా అమ్మ అనేది ఒకే రోజు అందరికీ భారం అవ్వకూడదు, పూటకు ఓ రోజుకు ఒక పూట వస్తాడులే అని మా అమ్మ చెప్పేది అనమాట. ఒకసారి దేవీలాల్ గారు అని మా ఇంటి దగ్గర మార్వాడీలు ఉన్నారు, సావిత్రి గారు అని మహాతల్లి, వాళ్ళ ఇంట్లో పక్క నాకు అన్నం పెట్టారు. ఇలా నాకు ఎంతోమంది అన్నం పెట్టారు. ఒక్కసారి మా ఇంట్లో నేను ఆదివారాలు అప్పుడు ఎప్పుడైనా తినాల్సి వచ్చినప్పుడు కూరలు ఉండేవి కాదండి. ఇన్ని ఉల్లిపాయలు వేసి మా అమ్మ అంత జీలకర్ర వేసి అన్ని ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు చింతపండు నూరేసేసి పెట్టి దీన్నే నాలుగు సార్లు కలుపుకు తినమనేది. ఆ రోజు ఏమైంది నా మడి చెప్పండి? నా కడుపు నింపింది కదా. ఆ రోజు మా ఇంటికి వచ్చిన పడితే గంజి కాచి అది నంచుకు తినరా ఉరవా అని.
అండి. అంటే అమ్మగారు ఏం నేర్పారు? ఇప్పుడు కష్టం వస్తే చలించిపోతున్నారు. అసలు చిన్న కష్టం కూడా రాకూడదు పిల్లలకి అని తల్లిదండ్రులు అవుట్ ఆఫ్ లవ్, అదంతా ప్రేమే, మా పిల్లల సంతోషం ఉండాలని అనుకోవటం ప్రేమే. కానీ కష్టం నేర్పాలి కదా పిల్లలకి, నేర్పకపోతే రేపొద్దున పెద్ద అయ్యాక వాళ్ళు విలవిల్లాడిపోతారు కష్టం వస్తే.
అవును,
చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్తే.